అమ్మాయిలు అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది ఒక అలంకరణ. అందులోనూ శారీస్ అంటే ఇంకా ఇష్టం. అందులోనూ సింపుల్గా ఉండి రాయల్ లుక్ రావాలి అంటే handloomsarees అనేవి ఒక కేర్ ఆఫ్ అడ్రస్గా చెప్పొచ్చు. సో ఇక్కడ మనకి peoples plaza దగ్గర నెక్లెస్ రోడ్లో మనకు ఇక్కడ ఎగ్జిబిషన్ లాగా ఏర్పాటు చేశారు. ఈ రోజే స్టార్ట్ అవుతుంది అది. ఇప్పుడు ఓపెనింగ్ సెరమనీ ఉంది. అక్కడ ఎవరు అంటే సునీత గారు అండ్ నాయక్ గారు ఇద్దరు ఐఏఎస్లో కూడా వస్తున్నారు. అండ్ స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ ఎప్పటి నుంచి ఉంటుంది అంటే ఈ రోజు నుంచి 23rd వరకు, అంటే Jan 10th నుంచి 23rd వరకు ఉంటుంది. మార్నింగ్ 10 నుంచి నైట్ 9 వరకు ఉంటుంది. సో మనం ఇక్కడికి వచ్చి లేపాక్షి వాళ్ళ తరపు నుంచి ఇక్కడ ప్రదర్శనలో ఉంచిన శారీస్ని మనం చూడొచ్చు, నచ్చితే కొనుక్కోవచ్చు. మనం కూడా ఒక లుక్ వేద్దాం రండి. సో ఇక్కడ మనం ఫోర్త్ స్టాల్ అయిన Gnananda weavers corporation society limited నుంచి ఉన్న ఘంటసాల కృష్ణా డిస్టిక్ కదండి. సో ఇవన్నీ ఎన్ని డేస్ పడుతుందండి ఒక శారీ నేయడానికి?
ఒక్కో శారీ నేయటానికి 3 నుంచి 4-5 డేస్ పడుతుందండి.
ఓకే.
డిజైన్ని బట్టి, ఆ ఒక్క వర్క్‌ని బట్టి టైం పడుతూ ఉంటుంది. మామూలుగా అదే ప్లెయిన్ శారీస్ అయితే ఇంకా ఈజీగా వర్క్ జరుగుతుంది. ఈ డిజైనర్ శారీస్ అంటే లేట్ అవుతూ ఉంటుంది.
ఇప్పుడు ఇదంతా మంగళగిరి అండి మొత్తం కూడా?
అంటే ఇది మంగళగిరి ఐటెం పేరు అంటారండి.
పేరు ఘంటసాల.
ప్రొడక్షన్ మొత్తం ఘంటసాల. ఘంటసాల మండలం, కృష్ణా డిస్టిక్.
ఓకే. ఇప్పుడు ఇది ఏంటండి మంగళగిరి
ఐటెం పేరండి, ఫ్యాబ్రిక్ పేరు.
అంటే అదే ఫ్యాబ్రిక్, అదే ఫ్యాబ్రిక్ పేరు అదే నేను అడుగుతున్నా.
ఇప్పుడు గద్వాల, వెంకటగిరి అంటారు కదా, ఆ టైప్లో ఇది మంగళగిరి.
ఎన్ని రకాలు ఉన్నాయి ఇప్పుడు ఇక్కడ?
ఇక్కడ అండి దరిదాపులుగా ఒక 30 నుంచి 40 రకాల ఐటమ్, 40 రకాల ఐటమ్స్ ఉన్నాయండి.
ఇందులో మొత్తం ఒకసారి చూపిస్తారా ఒక 4-5 మెయిన్వి?
అంటే చూపిస్తానండి. ఇది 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 ఉంది చూడండి. ఇది వచ్చి కంచి బార్డర్ అంటారు.
ఓకే. ఇది కూడా ఘంటసాల అక్కడే నేస్తారా?
అవునండి. తర్వాత ఇది ఉంది చూడండి. ఇది ప్లెయిన్ కాటన్, ప్లెయిన్ పట్టు అంటారు.
ఓకే, బాగుంది.
ఇది ఉంది చూడండి. ఇది cotton by cotton, Zari border.
okay. So ఇక్కడ మనం చూసినట్టయితే చూడిదార్ ఐటమ్స్ కూడా ఇక్కడ మనం ఉన్నవి. అంటే శారీస్ మాత్రమే కాకుండా చూడిదార్ కానీ ఈవెన్ అబ్బాయిలకు సంబంధించినవి కూడా ఉన్నాయి కదండి,
అబ్బాయిలకి సంబంధించి ఇంకా వేరే స్టాల్స్లో ఉన్నాయి.
వేరే స్టాల్స్ లో ఉన్నాయి.
మన స్టాల్స్లో ఓన్లీ లేడీస్.
ఇది చాలా బాగుంది.
అవును.
ఇది ఎంత పడుతుందండి ఒకటి?
ఇది వచ్చి 2,200 పడుతుంది.
2,200.
అంటే ఒక సెట్ అది అలా ఉంది చూడండి, అక్కడ డిస్ప్లే చేసాం, అలా సెట్ అనమాట.
అవును, నిజంగా 2,200 అంటే హ్యాండ్లూమ్ వచ్చేసి 2,200 అంటే చాలా తక్కువ అని చెప్పాలి.
అంటే ఇది
ఎందుకంటే మామూలుగా మనకి వేరే దగ్గర తీసుకుంటేనే ఒక ఇప్పుడైతే 1000 కంటే 1000, 1500 ఆ రేట్ కంటే తక్కువ ఉండట్లేదు. హ్యాండ్లూమ్ వచ్చేసి ఇంత బాగుండి 22 అంటే 2200 అంటే చాలా తక్కువ అని చెప్పొచ్చు.
చాలా తక్కువ. అంటే ఇది డైరెక్ట్ ప్రొడక్షన్ కాస్ట్, అది షోరూమ్ కాస్ట్ అంటే డిఫరెంట్ యాడ్ అయిపోతుంది ఒక చేతి.
అవన్నీ ఇంక్లూడ్ చేసేస్తారు. ఇది డైరెక్ట్గా వస్తుంది కాబట్టి మీకు తక్కువ వస్తుంది.
అది ఇది డైరెక్ట్ మగ్గాల మీద నుంచి ఫోల్డ్ కూడా చేయకుండా కటింగ్ అయినాక వెంటనే ఇలా వచ్చిందనమాట, డైరెక్ట్ మేడ్.
ఇది కూడా చూడిదార్.
ఇది ఇది సెట్, ఇది బాటమ్, దుపటాస్, టాప్.
వావ్, చాలా బాగుంది కలర్.
ఇది చూడండి, ఇది చాలా ఎక్సలెంట్ అన్నమాట.
వావ్, అసలు కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
ఇది కూడా పోచంపల్లి ఇక్కత్ స్టైల్ అంటారు.
ఓకే,
ఇది మొత్తం ఇది వచ్చి ఒక పోగు కాటన్ వస్తుంది, వార్పు పట్టు వస్తుంది.
ఇంకొకటి పట్టు వస్తుంది.
ఇది మొత్తం పట్టు బై పట్టు వస్తుంది.
ఓకే, చాలా స్మూత్ గా.
ఇది చూడండి స్మూత్నెస్.
అంటే మనకి అమ్మాయిలకి ఏంటి అంటే బాగుండాలి, ప్లస్ కొంచెం లైట్ వెయిట్ గా ఉండాలి, మనల్ని పెద్దగా ఇబ్బంది పెట్టద్దు, ఎక్కువసేపు వేసుకునేలా ఉండాలి.
ఇది అవును, లైట్ వెయిట్. అవును,
అలాంటివన్నీ శారీస్ లో అయినా డ్రెస్సెస్ లో అయినా ఈజీగా ఇక్కడ దొరుకుతాయి.
లైట్ వెయిట్. అవును అవును అవును, అది.
23rd వరకు ఇక్కడ ఉంటుంది. మీరు తప్పకుండా మర్చిపోకుండా వచ్చి కొనగండి. అండ్ ఇప్పుడు మనం శారీస్ తీసుకున్నట్టయితే చాలా మంది ఇప్పట్లో మనం ఏమనుకుంటామంటే శారీస్ ఏముంది, చాలా మనం హెవీగా క్యారీ చేయాలి అనేసి మనం కష్టపడుతూ ఉంటాం కదా. సో అలాంటివి ఏమీ డౌట్స్ పెట్టుకోకుండా మంచిగా లైట్ వెయిట్ శారీస్ ని మనం ఎంకరేజ్ చేయాలి అంటే ఇక్కడికి వచ్చేయాలి. ఇక్కడ ఇంకొక స్టాల్ ఉంది, రండి. ఇక్కడ మనం 6 స్టాల్ దగ్గర ఉన్నాము. పెద్దాపురం నుంచి Kakinada, the Gandhi H&S weaves. ఎన్ని టైప్స్ ఉన్నాయండి ఇక్కడ?
చాలా వెరైటీస్ ఉన్నాయి ఇన్ని ఆల్ వెరైటీ.
స్పెషాలిటీ ఏంటి?
ఉప్పాడ పట్టు మేడం.
ఉప్పాడ పట్టు.
ఎస్
ఉప్పాడ పట్టులో కూడా రకాలు ఉంటాయి కదా, ఎన్ని రకాలు ఉంటాయి?
ఎస్ మేడం. మేము ఉంటాయి 20 మోడల్స్ అలా ఉంటాయి.
20. వామ్మో, మీ దగ్గర ఎన్ని ఉన్నాయి?
16 అలా ఉంటాయి.
16. బాబాయ్. ఓకే ఓకే, అంటే డైరెక్ట్ వీవర్స్ నుంచే వస్తుంది, మీకు ఓన్ ఉంది.
ఓన్ వివింగ్ వస్తుంది. ఓన్ మ్యానుఫ్యాక్చర్స్ డైరెక్ట్.
ఎన్ని డేస్ పడుతుంది ఒక శారీ అవ్వడానికి?
అది మోడల్ బట్టి మనం ఒక మోడల్లో 1 డే అవ్వచ్చు, వేరే మోడల్ ఈ this model అయితే ఈ మోడల్ అయితే 2 డేస్ పడుతుంది.
2 డేస్. అంటే ఇంత డిజైన్ ఉండి 2 డేస్ ఎలా?
ఇదంతా ఒక మిషన్ మేడం, ఇదంతా ఒక మిషన్. దీనివల్ల సపరేట్ మిషన్ వల్ల 2 డేస్ పడుతుంది.
ఓకే ఓకే,
ఇదైతే 3 డేస్ పడుతుంది మేడం.
3 డేస్ ఎందుకు అంటే ఇప్పుడు ఇది చూసుకున్నట్టయితే ఎక్కువ డిజైన్ దీనికి ఉంది మెషిన్.
3 and 4 days maybe. ఇది మిషన్ మేడం, ఇది మిషన్ తీసింది సార్.
ఓకే, ఇది నేసింది.
ఇదంతా హ్యాండ్ మేడ్ పట్టాలి, హ్యాండ్ మేడ్ పట్టండి అంతా హ్యాండ్తో తీయాలి పట్టాలి అంతా.
ఓకే,
దానివల్ల కొంచెం టైం పడుతుంది.
అచ్చా, ఓకే ఓకే.
అందువల్ల 3 నుండి 4 డేస్ పడుతుంది.
హైయెస్ట్ రేంజ్ ఏంటి ఇక్కడ?
8000 మేడం ఇది సార్.
8000. ఇదేనా? ఓ,
జామ్దాని అండి, ఉప్పాడ జామ్దాని.
జాందాని.
దీని స్పెషాలిటీ ఏంటంటే మీకు బుట్ట ఇటు ఉప్పాడ మేడం, ఉప్పాడండి, పెద్దాపురం.
ఇది ఎక్కడ మన దగ్గర కాకినాడలోనే ఉంటుందా? ఉప్పాడలోనే. ఓకే.
ఇటువైపు చూసినా కానీ బుట్ట ఒకలా ఉంటుంది.
అచ్చా, ఓకే.
దీని స్పెషాలిటీ జామ్దాని.
సో మనం రివర్స్లో చూసినా కూడా బాగుంటుంది.
సేమ్ ఒకలా ఉంటుంది.
ఓకే. ఆ గోల్డ్ ఏంటండి? అక్కడ ఇంకొకటి ఉంది ఏంటి గోల్డ్, అది డిఫరెంట్గా ఉంది.
ఇది టోటల్ గోల్డ్ వస్తుంది మొత్తం సారీ అంతా.
ఓకే.
ఇది వచ్చేసి ఇది మిక్స్ వస్తుంది మేడం, వైట్ గోల్డ్ మిక్స్. ఇది వైట్ గోల్డ్ మిక్స్ వస్తుంది.
ఓకే, pure gold.
ఇది ప్యూర్ గోల్డ్ వస్తుంది. Plus
Okay, ఇది ఎంత పడుతుంది నేయడానికి?
ఇది one day madam, one day maybe 7 hours.
1 day. మెషినా లేకపోతే handmade?
Handmade, మొత్తం handmade, total handmade.
Handmade. బాబోయ్, చాలా బాగుంది ఇది.
పార్టీ వేర్ కూడా బాగుంటుంది.
డీసెంట్గా ఉంటుంది, రాయల్ లుక్ ఉంటుంది. ఎంతండి ఇది?
ఇది 25 పడుతుంది.
25 పెట్టచ్చు.
ఎంత ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ వల్ల బెస్ట్ ప్రైస్ ఇవ్వగలుగుతున్నాం, లేదంటే రీసేల్ అయితే మళ్ళీ కాస్ట్ పెరిగిపోద్ది.
ఓకే, కాస్ట్ పెరిగిపోద్ది.
సింగిల్ హ్యాండ్ పర్పస్ మీద.
ఇవన్నీ మళ్ళీ మనకి మాల్స్లో కానీ ఆన్లైన్లో కానీ పెట్టేస్తే ఒక 5000 6000 ఈజీగా పెట్టొచ్చు కదా,
Yes ma'am, direct wholesale price వల్ల మీకు బెస్ట్ ప్రైస్ వస్తుంది.
ఇంత తక్కువ పడుతుంది. ఇక్కడ మనం 7th stall అయిన విజ్ఞాని చందేరి హ్యాండ్లూమ్ కళ్యాణ్ సమితి వెస్ట్ బెంగాల్ నుంచి వీరు. అండ్ मेरे को हिंदी नहीं आता, थोड़ा थोड़ा आता।
जी।
ये कितना टाइम लगेगा बनाने के लिए, साड़ी बनाने के लिए?
इसके लिए एक महीना लगेगा।
हाँ?
एक महीना।
एक महीने?
जी।
क्यों इतना बड़ा दिन?
इसका मतलब जो बनाया जाता है हाथ से, और फिर इसे प्रिंट होती है, फिर चरक होती है, फिर सॉफ्ट प्रेस होती है, इसमें टाइम लग जाता है।
हाँ, ओके। नाम क्या है? Chanderi silks.
जी, Chanderi silk sari.
Chanderi silks.
जी।
Price starting 1800।
1800 से स्टार्टिंग है। जी।
वो साड़ी क्या है? 1800 के।
ये आएगा कलमकारी पे आएगा
ये
ये आएगा
बहुत ही अच्छा था, very smooth.
ये बरली पर आएगा।
Highest price
highest price पे फ्री आएगा, मलबरी सिल्क पे आएगा ये वाला।
मलबरी.
2800 की रेंज में आएगा ये वाला।
ओके, वो भी एज है ना,
ये भी चंदेरी है, ये 1800 का आएगा ये वाला।
1800। చాలా బాగుంది, बहुत अच्छा है।
इसमें और इसमें थोड़ा सा फैब्रिक का फ़र्क है बस।
फर्क पड़ता है।
जी।
क्या है फर्क?
मतलब इसमें 50% सिल्क है, इसमें 50% कॉटन, इसमें 80% सिल्क है, इसमें 20% कॉटन है।
ఓకే. సో ఇక్కడ చూసారు కదా, వెస్ట్ బెంగాల్ నుంచి 7 స్టాల్లో ఉన్నాయి. చాలా బాగుంది చందేరి సిల్క్స్ అనేసి, స్మూత్ గా ఉన్నాయి. అండ్ కాస్ట్ వచ్చేసి నిజంగా చాలా తక్కువ అని చెప్పాలి. అంటే నేనేం ప్రమోట్ చేయట్లేదు, అండ్ మన వ్యూవర్స్ని మనం ఎంకరేజ్ చేయాలి కాబట్టి చెప్తున్నాను. ఎందుకు అంటే ఇక్కడ మనకి కాస్ట్ తక్కువ అండ్ వీళ్ళు 15% తక్కువ అని చెప్పారు కాబట్టి ఇంకా తక్కువనే చెప్పాలి. సో మీకు కావాలి అనుకుంటే ఇక్కడ అన్ని రకాల, అంటే not only from తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కాకుండా ఇంకా మిగతా రాష్ట్రాల నుంచి కూడా, మహారాష్ట్ర నుంచి, బీహార్ నుంచి, వెస్ట్ బెంగాల్ నుంచి, ప్రతి ఒక్క రాష్ట్రం నుంచి ఇక్కడ వచ్చి ఉన్నారు. మీకు కావాలి అంటే 23rd వరకు ఉంటుంది, తీసుకోవచ్చు. అండ్ ఇక్కడ అమ్మాయిల వరకే ఉంది, అబ్బాయిలకి లేదా అని, అబ్బాయిలకి ఏం స్పెషల్స్ లేవా అనేసి చెప్తుంటే ఇక్కడ ఉత్తరప్రదేశ్ నుంచి ఉన్నారు మొహమ్మద్ నయాబ్ అన్సారీ, మీరట్ నుంచి. సో ప్యూర్ కాటన్ ఇక్కడ మనకి ఎవరికైనా గిఫ్ట్ చేయాలి అనుకుంటే ఇక్కడికి రావచ్చు. సార్, ये फैब्रिक का नाम क्या है?
खादी कॉटन है।
खादी कॉटन। आप उत्तर प्रदेश से आया?
जी मैडम।
आप हर एक स्टेट में ऐसा बना?
यस जी, ऑल ऑल इंडिया जाता है।
ऑल इंडिया। कितना दिन लगता ये बनाने के लिए?
मैडम इसमें हमारे पास लगभग 15-16 लेडीज जुड़ी हुई हैं और इसमें टाइमिंग ज़्यादा लगता है बनाने में।
ओके ओके। एक कुर्ता बनाने के लिए कितना लोग इन्वॉल्व होता?
इसमें होता है कम से कम 15 लोग मैडम।
15 लोग।
जी हाँ, सब प्रोसेसर अलग अलग होता है।
ऐसा क्यों? ओके
वाइट कलर का धागा आता है, उसे कलर करना होता है और डिजाइनिंग के हिसाब से उसे मेंटेन करना होता है।
ओके। अच्छा, ये कितना पड़ता एक के लिए?
450 का होता है।
450।
यस।
కాటన్, ప్యూర్ కాటన్, అది కూడా ఖాదీ కాటన్ వచ్చేసి 450 అంటే నిజంగా చాలా తక్కువ. 21st stall Bihar say right?
Yeah, correct.
ఏ అంటే మనకి చూడీదార్, బెడ్షీట్స్, శారీస్, కుర్తా అబ్బాయిలకి, ఇవన్నీ కాకుండా అమ్మాయిలకి ఏంటి అంటే మెటీరియల్ తీసుకొని మనకి నచ్చినట్టుగా కుట్టించుకోవాలనే ఒక ఆశ ఉంటుంది కదా, అది కూడా ఇక్కడ హ్యాండ్లూమ్తో తీరిపోతుంది. వీళ్ళు బీహార్ నుంచి. ఏ only saris,
Sari, dress material, fabric, dupattas, all over dress में।
dress materials, dupattas, everything.
Okay.
कितना लगता?
ये 250 रुपीज़ मीटर आता है मैडम।
250।
एक टॉप में 2.5 मीटर लगता है। कुर्ते के लिए 2 मीटर्स।
आप पूरा handloom और machine?
Handloom handloom.
Handloom.
Okay.
Yeah, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క స్టాల్ నుంచి అబ్బాయిలకి, అమ్మాయిలకి బెడ్షీట్స్ కానీ, లేదంటే షాల్స్ లాగా, స్టాల్స్ లాగా, and saris, dupatta, dress materials, everything ఇక్కడ ఉంది. అండ్ ఇవన్నీ కాకుండా మనకి ఇంట్లో ఒక హోమ్లీ లుక్ రావాలి అంటే సాంప్రదాయంగా, అంటే అచ్చ తెలుగుతనం అనుకోవచ్చు, మన ఇండియన్ సాంప్రదాయం అనొచ్చు, భారతీయ సాంప్రదాయం అనొచ్చు, అవన్నీ కూడా ఇక్కడ మనం చూడాలి అంటే ఇక్కడ మనకి లేపాక్షి ఇవేంటి బొమ్మలు అంటారు కదా, చెక్కతో చేసినవి, అవి కూడా ఉన్నాయి. ఏనుగులు కానీ, వీణ కానీ, ఎవ్రీథింగ్ ఇక్కడ ఉంది. వచ్చి ఒకసారి విజిట్ చేసి మీకు నచ్చితే కాదు తప్పకుండా నచ్చుతుంది, కొనేయండి. ఇది ఇవాల్టి లైఫ్ స్టైల్. అండ్ మరొక వీడియోతో మళ్ళీ మీ ముందున్నాను. Until then bye.